హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అడవిలోకి వచ్చినాము. అడవిలో ఏమన్నా ఫ్రూట్స్ ఉన్నాయేమో అని చూద్దామని వచ్చాం. చాలా రోజులైంది. మా ఆయన అయితే ఎత్తుక్కుంటా వెళ్తా ఉన్నాడు. ఎక్కడున్నావు అబ్బా నువ్వు? కారు రావట్లేదు సెల్లులో. అదిగోండి వెళ్తా ఉన్నారు చూడండి.
కలేకాయలు ఉన్నాయి. కలేకాయల కోసం పోతున్నాను ఫ్రెండ్స్.
మా ఆయనకి అడవిలో దొరికే ఫ్రూట్స్ అంటే పిచ్చి పిచ్చి ఇష్టం అన్నమాట.
రాయల్ రైట్ అంట, రాయల్ రైట్.
కలేకాయలు, రేగ్గాయలు ఇవన్నమాట.
జాగ్రత్త
చిన్నప్పుడైతే అడవులకు బాగా వెళ్ళి కోసుకొని తినేవాళ్ళమి.
జాగ్రత్త, కింద చూసిరా ఎర్రంది అర్థం.
మేము కూడా ఇప్పుడు పానా నేను తీసుకుంటూ వస్తా పద.
వాగు నీళ్లు లేవు ఇందులో, నాకు సొక్కున్నాయి ఆడ.
మా నాన్నగాడు ఏందేందో చెప్తున్నాడు, నాకైతే అర్థం కావట్లే. ఇది వాగంట,
వాగు కాదులే, అదేదో నీటి బాట.
వాటర్ లేవు,
అదిగో నీళ్లు కూడా ఉన్నాయి ఆడ.
కొంచెం ఉన్నాయి ఆడ. వర్షం పడితే కొంచెం వాలుగా ఉంది కాబట్టి వాటర్ ఎట్టు వెళ్తాయని అర్థం.
ఉందంటాడు చెట్టా.
అడవంటే మీకు ఇష్టమా లేదా? మా పాప చూడండి, రమ్మంటే నేను రాను అడవికి అంటుంది.
ఏంటి
ఎంత బాగుంటుంది వస్తే.
ఆకలేస్తుంది ఫ్రెండ్స్,
ఆకలేస్తుందంట మా అమ్ములకి. వెళ్దాం వెళ్దాం, ఏదో ఒక ఊరు రావాలి కదా, తినాలి కదా. కాబట్టి ఫస్ట్ అయితే మేము అడవికి వచ్చాం. అందరు ముందు వెళ్ళిపోతా ఉన్నారు మమ్మల్ని వదిలేసి. మమ్మల్ని ఎవరన్నా ఏమన్నా వచ్చి తీసుకెళ్ళిపోతే ఏం చేయాలా? వెళ్ళిపోతా ఉన్నారు వాళ్ళ డాడీ కొడుకు. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ వీడియో చేస్తా చూడండి.
ఆల్రెడీ బాట ఉంది మమ్మలు. అమ్ములు
ఇక్కడ ఒకటి చూపిస్తాను చూడండి. ఇదేందో కాలు, ఏం కాలో తెలీదు, ఏ జంతువుదో తెలీదు, పీకుతున్నాయి. కాలు అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ బీరు సీసాలు నన్నైతే ఇవన్నీ ఉన్నాయి. అమ్మో ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఏం పాడో.
చెప్పింది వస్తే ఎక్కేస్తాను.
అయితే నన్ను వదిలేసి చెట్టుకొకరు పుట్టుకొకరు వెళ్ళిపోయారు వీళ్ళంతా. ఏడెత్తుక్కోవాలా మరి నేను? కానీ ప్రశాంతంగా భలే ఉంది. చెట్లు, అడవి, రాళ్ళు, అచ్చనగాయలు. ఇలా అచ్చనగాయలు ఇట్లా చిన్నప్పుడు అడవికి పోయి మరీ ఏరుకొని తీసుకొచ్చుకునే వాళ్ళం ఆడుకోవడానికి. మంచి మంచిగా అన్నీ గుర్తొస్తున్నాయి. అచ్చనగాయల ఆట. మొత్తానికి నన్ను వదిలేసి వీళ్ళంతా ఎటెటో వెళ్ళిపోయారు. నేనేమో వీడియో తీసుకుంటా మాట్లాడుకుంటా మీతో వస్తున్నా. కానీ ప్రస్తుతానికైతే ఏ కాయలు లేవు. ఏడేదో ఒక కాయ ఉంది, ఏం కాయలు ఇవి? ఈ కాయలు కనిపెట్టాలంటే మా ఆయన కిందే, మనకు శాతం మనకు తెలియదు. ఏంటి ఉన్నాయి ఈ కాయలు అయితే పచ్చి పచ్చిగా ఉన్నాయి, తెలియదు. నేనైతే పోతా ఉండా.
అడవి తుమ్మ చెట్టు అంట, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో. అమ్మ బాబాయ్ ఏంది
ముళ్ళులు,
బకాసుర ముళ్ళు.
మొత్తానికి కలేకాయల చెట్టుకి ఒక కలేకాయ కూడా లేదు వచ్చినందుకు దిగి. రేగాయల చెట్లు లేవు. ఈ ఒక్క అయ్యేం కాయలు,
అయ్యా నేను మొన్న వచ్చి ఏమి
అయ్యేందో కాయలు వెరైటీగా.
ఏం కాయలో తెలియట్లేదు.
తినేవి కాదు
మొత్తానికైతే ఒక్క కాయ కూడా లేదు ఫ్రెండ్స్.
కాదు
మా వాళ్ళు అయితే తిరుగుతూ ఉండరు.
నేను వచ్చినప్పుడు లోపలికి ఇల్లే గారలేము కదా.
కానీ ఒక్కొక్కసారి అయితే మంచిగా కలేకాయలు దొరుకుతాయి, చాలా బాగుంటాయి కలేకాయలు, ఈ రేగ్గాయలు బాగా దొరుకుతాయి. కానీ ఇప్పుడు ఏం లేవు ఎండ. కానీ అడవి ప్రశాంతంగా ఉంది తిరగడానికి. ఇప్పుడు పొద్దు పొద్దున్నే కాబట్టి ఎండలేదు, తిరుగుతూ ఉన్నాం అన్నమాట. కాసేపు తిరిగేసి వెళ్దామని దిగాము ఇక్కడ.
ఇంగ్లీష్లో ఏమంటారు చెప్పమ్ములు వీటిని? ఏమంటారు చెప్పు ముళ్ళు?
మా పాపకేమో ఆకలంట, ఈమె కారు ఎక్కంగానే ఆకలి ఆకలి అని మొదలుపెట్టింది. Okay friends, bye.